హలో అండి, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే శ్రీరామనవమి రోజు ఐదు రకాల sweets అయితే చేశాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందుగా అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. vadapappu, panakam, pulihora, perugannam అండ్ lapsi. సో ఫస్ట్ panakam ఎలా చేయాలంటే కొంచెం బెల్లం ఒక గిన్నెలో తీసుకొని అది నానబెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బెల్లంలో కొంచెం మిరియాల మిరియాల పొడి అండ్ కొంచెం సాల్ట్ అండ్ ఇది సాల్ట్ వేసుకున్న తర్వాత మనం తులసి ఆకులు వేసుకుంటే మనకైతే panakam అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు vadapappu కోసం నేనైతే పెసరపప్పు తీసుకున్నాను. అది ఫ్రెష్గా కడుక్కొని అందులో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నేనైతే perugannam అయితే చేస్తున్నాను. దానికోసం రేషన్ రేషన్ బియ్యం ఉంటాయి కదా, సో అవి కడిగి ఫ్రెష్గా నానబెట్టుకొని ఆ తర్వాత మనం రైస్ వండుకోవాలి. అది చల్లా అది చల్లార్చబెట్టుకొని ఆ తర్వాత అందులో పెరుగు యాడ్ చేసుకొని తర్వాత అది పోపు వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అలా వేసుకొని ఆ తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, కొంచెం పెసరపప్పు అండ్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకొని మనం పోపు అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత పెసరపప్పు అయితే వేసుకోవాలి ఆయిల్లో. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఎండుమిర్చి వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనము కరివేపాకు యాడ్ చేసుకొని ఇది ఈ పోపు అంతా మనం పెరుగు perugannam ఉంటుంది కదా అందులో యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలి. సో పెరుగులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. అన్నంలో నేను ఫస్ట్ ఉప్పు కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, సరిపడా అప్పుడే వేసేసుకొని బాగా కలుపుకుంటే perugannam కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు pulihora కోసం నేనైతే ఒక గిన్నెలో శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను ఒక గంట ముందు. ఆ తర్వాత చింతపండు కూడా గుజ్జు నానబెట్టుకొని అదంతా ఇలా థిక్గా చేసుకోవాలి. గుజ్జు, చింతపండు గుజ్జు లూజ్గా అస్సలు చేసుకోకూడదు, థిక్గా చేసుకోవాలి. సో ఇప్పుడు మనం పోపు వేసుకోవడమే. పోపు కోసం నేనైతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం ఇంగువ అయితే తీసుకున్నాను. ఆయిల్లో ఇది కొంచెం pulihora కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అలా వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర అండ్ పల్లీలు ఫస్ట్ వేసుకోండి, ఎందుకంటే పల్లీలు వేగాలి మనకు. పల్లీలు కొంచెం వేగిన తర్వాత శనగపప్పు కూడా వేసుకొని కొంచెం బాగా సేపు రెండు కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి కొన్ని. నేను ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ అలా తీసుకున్నాను పచ్చిమిర్చి. అండ్ ఎండుమిర్చి కూడా కొన్ని యాడ్ చేసుకొని తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని లాస్ట్లో మనం ఇంగువ యాడ్ చేయాలి. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇంగువ యాడ్ చేసి కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఆ తర్వాత మనం ఈ చింతపండు గుజ్జు తీసాం కదా, సో అది కూడా యాడ్ చేసుకొని ఇది కొంచెం దగ్గర పడేదాకా మనము ఉడికించుకుంటూనే ఉండాలి. అలా మనకు pulihora అయితే రెడీ అయిపోతుంది. సో pulihora అయితే చాలా టేస్టీగా అయింది అండ్ perugannam కూడా. ఈరోజు చేసిన ప్రసాదాలన్నీ సూపర్ టేస్టీగా అయ్యాయి. తర్వాత మనం రైస్ వండుకుంటాం కదా, అది కొంచెం చల్లార పెట్టుకొని నేను రైస్లో కొంచెం పసుపు యాడ్ చేసి కలుపుకున్నాను. ఆ తర్వాత ఈ pulihora మిశ్రమం అంతా అందులో వేసేసి ఇది కూడా కలిపి పెట్టేసుకుంటే మనకు pulihora అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు లాస్ట్లో మనం ఫిఫ్త్ ఐటమ్ lapsi చేయబోతున్నాం. దానికోసం నేనైతే నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యి బాగా తీసుకొని అందులో మనం ఈ lapsi రవ్వ యాడ్ చేసి బాగా వేయించుకోవాలండి. కొంచెం అరోమా స్మెల్ వస్తుంది, అంతవరకు మనం వేయించుకోవాలి. తర్వాత నేను కిలో చేస్తున్నాను ఈ lapsi రవ్వ, ఎందుకంటే నేను గుడిలో పంచుదాం అనుకుంటున్నాను. సో అందుకే కిలో lapsi రవ్వ అండ్ కిలో బెల్లం తీసుకొని బెల్లం బాగా నలిపి వేసుకొని అందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎలా అంటే రవ్వ వన్ గ్లాస్ అయితే one and half glass water అలా యాడ్ చేసుకొని మనము అది మరిగించుకున్న తర్వాత వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఉసుకే ఉంటే మొత్తం అంతా పోతుంది. ఆ తర్వాత ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కాజు బాదాం కూడా నేను వేయించుకొని అందులో ఈ బెల్లం వాటర్ వేసుకొని బాగా మరిగించిన తర్వాత ఇలాచి పౌడర్ వేసుకొని లాస్ట్లో మనమైతే ఈ lapsi రవ్వ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత అందులో మనం ఈ కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి అండ్ పైనుండి కూడా కొంచెం నెయ్యి యాడ్ చేయండి. సో సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను కిలో చేసుకోవడం ఎందుకంటే నేను గుడిలో పంచుదాం అనుకున్నాను, అందుకే అలా కిలో చేశాను. సో లాస్ట్లో మనం పైన ఇలా కొబ్బరి చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన lapsi అయితే రెడీ అయిపోతుంది. చేసిన నైవేద్యాలన్నీ ఇలా ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నాను నైవేద్యం పెట్టడానికి. lapsi, perugannam, pulihora, vadapappu అండ్ panakam. మేము vadapappu లో కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను అండ్ దానిపైన తులసి కూడా తులసాకులు కూడా పెట్టుకున్నాను అన్నిటిపైన. సో మనం దేవునికి పెట్టే ముందు ప్రతి దానికి మనం తులసాకు పెట్టుకుంటే చాలా మంచిదంటారు. సో అలా నేనైతే నైవేద్యం ఇవన్నీ చేసి దేవునికి అయితే పెట్టేశాను. మీరు కూడా శ్రీరామనవమి బాగా జరుపుకుంటున్నారని అనుకున్నాను అనుకుంటున్నాను. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you and bye. Thanks for watching.